హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మరి ఒక కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చాను. చూడండి, టచ్ సిక్స్టీ పీసెస్ కలర్స్ అండి. ఇవి డబుల్ సైడ్ యూజ్ చేసుకోవచ్చు, మల్టీ ప్రోడక్ట్. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూపిస్తాను చూడండి. సిక్స్టీ కలర్స్ ఉన్నాయండి. టూ ఇన్ వన్ ప్రోడక్ట్ ఇది. ఇది ఇలా యూజ్ చేసుకోవచ్చు. పెయింటింగ్ వేసే వాళ్ళకి, మన పిల్లలకి చాలా బాగా యూజ్ అయ్యే ప్రోడక్ట్ అండి. Black colour, blue colour, pink, white, yellow, చూడండి, ultramarine, yellow colour, yellow green, brick brown, dark blue light, చాలా కలర్స్ ఉన్నాయి కదా. ఇన్ని కలర్స్ ఇన్ని అవైలబుల్ ఉన్నాయండి మన షాప్లో అయితే. ఇలాంటి టూ ఇన్ వన్ ప్రోడక్ట్ కావాలంటే మన షాప్కి మీరు ఒకసారి విజిట్ చేయవలసిందేనండి. ఇలా ఇదే కాకుండా ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ మన దగ్గర చాలానే ఉన్నాయి, పిల్లలకి యూజ్ అయ్యేవి. మీ కిడ్స్ కోసం మీరు ఇలాంటి మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే మన అనకాపల్లిలోని సంగీత మొబైల్స్ మేడ మీద Arun A to Z smart home gadgets అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. మన షాప్కి వచ్చి మన ఫాలోవర్ అయినా లేదంటే మనం సబ్స్క్రైబ్ చేసుకున్నా మనం ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సిక్స్టీ కలర్ సిక్స్టీ కలర్స్ కదండి, చాలా మంచి ప్రోడక్ట్. పిల్లలకి మనం ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. Thank you for watching. Please subscribe.